వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు మూడు భాగాలలో సుప్రభాత సంస్కృత శ్లోకాలకు తెలుగు అర్థాలను తెలుసుకున్నాం. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్తోత్రంలోని సంస్కృత శ్లోకాలకు తెలుగు అర్థాలను తెలుసుకుందాం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణి తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీభవ వెంకట శైలపతే అని అంటే, ఓ వెంకటాచలపతి, శ్రీదేవి చనుమొనుల కుంకుమ పూత వలన ఎర్రనైన నీల శరీరము కలవాడవు, తామరపూ రేకుల వలె విశాలమైన కన్నులు కలవాడవు. ఓ జగన్నాయక స్వామి, నీకు జయమగుగాక అని అర్థము. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవిత మౌళిమనే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే అని అంటే, బ్రహ్మ, శివుడు, కుమారస్వామి మొదలగు సమస్త దేవతలకు తలమానికము వంటివాడవు, శరణుజొచ్చిన వారిని ప్రీతితో కరుణించేవాడవు, సారనిధివి. ఓ వెంకటాచలపతి, నన్ను రక్షింపుము అని అర్థము. అతివేలతయా తవ దుర్విషహై రనువేల కృతైరపరాధశతై భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే అని అంటే, శ్రీహరి, హద్దుమీరి నీకు సహింపశక్యము కాని అనేక తప్పిదములను చేసి తిని. ఓ వెంకటేశ, నేను చేసిన తప్పులను దయతో హరించి నన్ను త్వరగా కాపాడుము అని అర్థము. అధివెంకటశైలముదారమతేర్జనతాభిమతాధిక దానరతాత్ పరదేవతయా గదితాన్నిగమైః కమలాదయితాన్న పరం కలయే అని అంటే, ఓ స్వామి, జనులు కోరిన దానికన్నా ఎక్కువ వరములు ఇచ్చు ఉదారమతివి. నిన్ను వేదములు పరమదైవముగా కొనియాడుచున్నవి. వెంకటాచలపతి, ఓ లక్ష్మీపతి, నిన్ను తప్ప ఎవ్వరినీ ఆశ్రయించను అని అర్థము. కలవేణురవావశ గోపవధూ శతకోటి వృతాత్స్మర కోటి సమాత్ ప్రతివల్లవికాభిమతాత్సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే అని అంటే, మధురమైన నీ వేణుగానముచే పరవశులైన గోపికల సమూహములతో కూడినవాడా, కోటి మన్మధుల లావణ్యము కలిగి గోపికలలో ప్రతివనితకు ప్రియతముడివై సుఖమును ఇచ్చువాడా, నీకంటే వేరుదైవమును నేనెరుంగను అని అర్థము. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవ దేవ దయాజలధే అని అంటే, ఓ వెంకటేశ్వర, కళ్యాణ గుణములకు నిధి అయిన ఓ దశరథ నందన, నీవు జగదేక ధనుర్ధారివి. ఓ రఘునాయక, రామ, లక్ష్మీపతి, దయాసముద్ర, ఓ స్వామి దేవదేవా, వరముల నొసగి మమ్ము కాపాడుము అని అర్థము.
అవనీతనయ కమనీయకరం రజనీకర చారు ముఖాంబురుహం రజనీచర రాజతమోమిహిరం మహనీయమహం రఘురామమయే అని అంటే, సీతాదేవికి మిక్కిలి నచ్చిన అందగాడవు, చంద్రుని వలె మనోహర వదనము కలవాడవు, రావణాసురుడు అను దట్టమగు చీకటికి సూర్యుని వంటి వాడవు. ఓ రామ, మహానుభావుడవు, నిన్ను నేను శరణు వేడుతున్నాను అని అర్థము. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజంచ సుఖాయ మమోఘశరం అపహాయ రఘూద్వహమన్యమహం న కథనం చ కంచన జాతు భజే అని అంటే, ఓ శ్రీరామ, నీ ముఖము శరీరము దివ్యసుందరములు, నీ మనస్సు మిక్కిలి మృదువైనది, ఎల్లజనులకు సులభముగా ఆశ్రయింపదగిన వాడవై సుఖమునొసంగెదవు, మంచి తోబుట్టువులు కలవాడవు, వ్యర్థము కాని బాణములు కలవాడవు, నిన్ను విడిచి వేరెవ్వరినీ ఎప్పుడూ సేవించను అని అర్థము. వినా వెంకటేశం ననాదో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ అని అంటే, వెంకటేశ్వరుడు కాక వేరు దిక్కు ఎవ్వరునూ లేరు. ఎల్లవేళలా వెంకటేశ్వరుని మనసారా ధ్యానిస్తాను. శ్రీహరి వెంకటేశ్వర, నన్ను కరుణించి ప్రసన్నుడవు కమ్ము అని అర్థము. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా గత్య సేవాం కరోమి సకృత్సేవయా నిత్య సేవాఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ అని అంటే, ఓ వెంకటేశ్వర ప్రభు, మీ చరణకమలముల సేవకై ఎంతో దూరము నుండి వచ్చి మిమ్ములను కొలుచుచున్నాను. ఓ స్వామి, ఒక్కసారి సేవించుటచే నిత్యము సేవింపబడుట వలన కలిగే ఫలితాన్ని ప్రసాదించు అని అర్థము. అజ్ఞానినా మయా దోషా నశేషాన్ విహితాన్ హరే క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణే అని అంటే, ఓ శేషశైల శిఖామణి, అజ్ఞానినైన నేను అనేకములైన దోషాలను చేశాను, వాటినన్నింటినీ క్షమించు స్వామి అని అర్థము. క్షమాపణ స్తోత్రం. యదక్షర పదభ్రష్టం మంత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే నారాయణి నమోస్తుతే పరమేశ్వర నమోస్తుతే పరమేశ్వరి నమోస్తుతే. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.